హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ ఫిష్ వచ్చి దీన్ని కోమట సంచి అంటారు, లేదంటే గులివింద అంటారండి. ఇది మనకి సముద్రంలోనే ఉంటుంది, చెరువుల్లో నదుల్లో అక్కడ ఉండదు అసలు, సముద్రంలోనే ఉంటుంది. దీనికోసం చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను, అప్పుడు చిన్న చిన్నవి ఉండేవి. ఇప్పుడు ఏంటంటే సడన్గా నాకు మార్కెట్లో కనిపించింది. సరే ఎలాగో మనం వీడియోస్ తీస్తున్నాం కదా, బాగుంటుంది చేప గురించి అందరికీ తెలుసా లేదా అని చెప్పి నేను తీసుకుని వచ్చాను ఫ్రెండ్స్. ఇది సేమ్ చికెన్ టేస్ట్ వస్తుంది, ముళ్ళు ఉండదు, ముళ్ళు అస్సలు ఉండదు ఫ్రెండ్స్. చూడండి, ఇందులోని మనం ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ మసాలా చేస్తున్నాం. అది చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి ముక్కల్లా ఉంటుంది. ఆ పైన స్కిన్ కలర్ అంతా తీసేయాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా కొబ్బరి ముక్కల్లా ఉంటుంది. చాలా వండర్ఫుల్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను చిన్నప్పుడు తిన్నాను. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో శుభ్రం చేసాక. ఆ చేపే ఫ్రెండ్స్ మీకు చూపించింది. ఇందులో ఇప్పుడు ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, మొత్తం పచ్చిమిర్చి, జీలకర్ర, మొత్తం మనం మామూలుగా వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, లవంగ మొగ్గలు, యాలక్కాయ చెక్కలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ, కొత్తిమీర. ఇప్పుడు మనం కర్రీ రెడీ చేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్గా మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టాము. ఆయిల్ వేడెక్కాక ఇలా ఆనియన్స్ మనం ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ ఎర్రగా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకుంటున్నాం కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఇప్పట్లో ఎవరు అసలు అమ్మట్లేదు ఈ చేపని, అసలు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఎక్కువ, మనకు లోకల్లో అసలు దొరకట్లేదు. కొంచెం సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్ ఆనియన్స్లో, త్వరగా ఫ్రై అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ తొందరగా బయటకు వచ్చేస్తుంది సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్లో. చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం ఈ చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. తర్వాత మనం మసాలా రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనండి. ముందు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్ ఇందులో. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీకు ఎక్కడన్నా మార్కెట్లో కనిపిస్తే ట్రై చేయండి ఇలాగే. ఈ కర్రీ చాలా బాగుంటుంది, పిల్లలకి ముళ్ళులు ఉండవు, ఏమీ ఉండవు. పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్, బాగా ఫ్రై చేద్దాం. ముళ్ళులు ఉండవు, ఏమీ ఉండవు, తింటున్నంతసేపు మటన్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొంచెం ఎర్రగా ఫ్రై అయ్యాక అప్పుడు మనం అది ఫిష్ వేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని మరి ఇప్పుడు మన వాళ్ళు ఏం పేరు పెట్టారో తెలియదు కానీ మా చిన్నప్పుడైతే కోమట సంచి లేదంటే గులివిందలు అనేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పటికీ ఇవి మనకి అందుబాటులో ఉంటున్నాయంటే చాలా గ్రేట్. ఎప్పుడో నేను చిన్నప్పుడు తిన్నాను, సడన్గా చూసి గుర్తుపట్టి తెచ్చాను ఫ్రెండ్స్. చూసారా, ఆనియన్స్ బాగా ఎర్రగా ఎగిపోతున్నాయి. అలా సరిపోద్ది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అలా ఎర్రగా ఎగిపోవాలి, పచ్చి పచ్చిగా ఉంటే అస్సలు బాగుండదు. ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకుందామండి. జీలకర్ర అన్నీ చూపించాను కదా ఫ్రెండ్స్ ఇందాక మసాలా, అది మిక్సీ చేసుకున్నది వేసుకున్నాం. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక అప్పుడు మనం ఫిష్ వేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, బాగా ఫ్రై అవుతున్నాయి. కొంచెం బాగా ఫ్రై అయ్యాక మనం ఫిష్ వేసుకుందాం. ముందుగా ఫిష్ వేసుకుంటే అది మసాలా పచ్చిగానే ఉంటుంది ఉడికినా కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా వేగాక మనం ఫిష్ వేసుకుందాం. చూసారా ఎంత బాగా ఎగుతుందో మసాలా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫిష్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నదో అవి, సేమ్ కొబ్బరి ముక్కల్లా ఉన్నది. పల్చిన లేత కొబ్బరి ఉంటుంది కదా, అలా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. బాగా కలిపి ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం అన్నీ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొంచెం వేగాలి, ఫిష్ కొంచెం వేగాక ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మాది బీచ్ ఏరియా కాబట్టి ఇక్కడ దొరుకుతుంది ఇవి. ఇదే హైదరాబాదు అలాంటి ఏరియాల్లో అయితే ఈ చేప అసలు దొరకదు. నాకు ఈ చేప చూడంగానే భలే నచ్చేసింది. అబ్బా, ఇది చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం కదా, ఎంత బాగుందో, కానీ ఇంత పెద్ద చేప దీన్ని ఎలా చేయాలో తెలీదు. అమ్మ ఉండేటప్పుడు అయితే తినేవాళ్ళం. సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్, చూసుకొని వేసుకోండి సరిపడా. కర్రీ ఉడికాక చాలా తక్కువ అవుతుంది, అందుకని చెప్పి సాల్ట్ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేస్తున్నాను, కారం కూడా చూసుకోండి. పచ్చిమిర్చి అవి వేసాం కదా, మసాలా ఘాటు కూడా ఉంటుంది, చూసేసుకోండి. మన చేపల పులుసులాగా బాగా ఘాటు ఉంటే బాగుండదు, చూసేసుకోండి. మొత్తం అన్నీ కలిసిలా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం మనం గ్యాస్ మిడిల్లో పెట్టండి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఫ్రై అవుతుందో. ఫ్రై అయ్యేటప్పుడు చిన్న ముక్కలు అయిపోతాయి అవన్నీ ఫ్రై అయ్యాక. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కర్రీ. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇలా కలపాలి మొత్తం, మసాలా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సిమ్లో మాత్రం పెట్టకండి, బాగుండదు. ఇలా ఫ్రై అవుతున్నాయి కదా ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం వాటర్ చూడండి ఎలా వచ్చేస్తుందో చేపలోంచి వాటర్ వచ్చేసి మన చికెన్ లాగే చిన్నగా అయిపోతాయి. చికెన్ కూడా అంతే కదా ఫ్రెండ్స్, పెద్ద ముక్కల్లా కనిపిస్తాయి. కర్రీ అంతా అయిపోయేసరికి చిన్న చిన్న ముక్కల్లా అయిపోతాయి, వాటర్ అంతా వచ్చి బయటికి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చూద్దాం ఎంతవరకు వచ్చిందో మన కర్రీ. సూపర్. చూసారా ఫ్రెండ్స్ ఎంత వాటర్ వచ్చిందో? అసలు మనం వాటర్ యాడ్ చేయలేదు, దానిలోనే వచ్చింది వాటర్ అంతా. చూడండి ఫ్రెండ్స్, వాటర్ యాడ్ చేసుకోవాలా లేదో చూసుకుందాం కాసేపు ఫ్రై అయ్యాక. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కర్రీ, కలర్ఫుల్గా ఉంది. ఇలా ఎగుతుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చేప పెద్దది, ఎక్కువ ముక్కలు అయినాయి కదా అని మనం సరిపోద్ది అనుకోకూడదు ఫ్రెండ్స్. అంత అయింది చూసారా మొత్తం అంతా కలిపి. కొంచెం రసం పెట్టుకుంటే బాగుంటుంది, చిన్న ఫ్యామిలీ అయితే ఇలా సరిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, మనం బౌల్లో మార్చేసుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. సిల్వర్ వాడడం వలన ప్రాబ్లం కాదు, సిల్వర్ గిన్నెలో మనం వండింది ఉంచేసుకోకూడదు, వెంటనే మనం మార్చుకోవాలి. నేను వీడియో చేస్తున్నానని కాదు, నేను మామూలుగానే కర్రీ అయిన వెంటనే నేను మార్చేసుకుంటానండి ఇలాగా. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, బూమ్ బూమ్ టేస్ట్ అదిరిపోద్ది తింటే అసలు. ఇప్పుడు మీకు నేను తిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి. కళ్ళు మూసుకొని తినేవచ్చు చేపలు, ముళ్ళులు ఉండవు ఏముండవు, జస్ట్ చికెన్లా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు తిని చూపిస్తాను. ఆహా సూపర్ టేస్ట్, ఎంత బాగుందో, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, ఓకేనా? బాయ్.